Hi hello welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే కొత్త వీడియో అండి. ఏం లేదండి, మన పెసరకాయల గురించి చెప్పబోతున్నానండి. మనకు అందరికైతే పెసలు, బొబ్బర్లు, శనగలు, పల్లీలు అయితే అన్నీ అయితే తెలుసు, చిరుధాన్యాలు. అయితే మెయిన్గా ఇవాళ చూపించే వీడియో ఏంటిదంటే పెసరకాయలండి. ఫస్ట్ అయితే ఎండాకాలంలో మనం పత్తి, జొన్నలు అవన్నీ వేసుకుంటాం కదా, అలాగే ఈ పెసరి కూడా వేసుకుంటామండి. చూస్తున్నారు కదా, మాకు తెలిసిన వాళ్ళ తోటకైతే వెళ్ళినప్పుడైతే సో వాళ్ళు ఏం చేశారు, చేను, మేము తోట కూడా కాదండి, చేనట అండి. చూస్తున్నారు కదా ఏం చేస్తున్నారు అంటే, ఇగో ఈసారి పెసరకాయలు అయితే వేసామని చెప్పారు. సో వెళ్ళి చూపించారండి. చూస్తున్నారు కదా పెసరకాయలు అయితే ఎంత మంచిగా కనబడుతున్నాయో, అవి చాలా టేస్టీగా ఉంటాయండి. లేతగా ఉన్నప్పుడు అయితే తినాలి, చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం జస్ట్ ఇప్పుడు ఏంది పోతున్నాము షాప్కి, పెసరపప్పు ఇవ్వండి అని అంటాము, అంతే, వాడు ఇచ్చేస్తాడు. అసలు అవి ఏంటి, వాటి బెనిఫిట్స్ ఏంటి, అసలు అవి ఎలా తయారవుతున్నాయి ఎవరికి తెలియదు. ఏదో తిన్నామా అంటే తిన్నాం, ఉన్నామా అంటే ఉన్నాం, అంతే కదండి. చూస్తున్నారు కదా అసలు రైతు ఎంత కష్టపడితే మనకి ఈ పెసరకాయలు అనేటివి వస్తాయో, పెసలు అనేటివి వస్తాయో. పెసలనే కాదు, ఏ చిరుధాన్యాలైనా కూడా ఏదైనా కూడా రైతు కష్టమేనండి. అసలు హ్యాట్స్ ఆఫ్ టు రైతు. రైతే రాజు నిజానికి అన్నారు అప్పుడు చదువుకునేటప్పుడు అయితే రైతే రాజు అన్నారంటే మనకు అప్పుడు తెలియదు, జస్ట్ ఏదో చదివినామంటే చదివినా ఇంతేనా అగ్రికల్చర్ అనుకుంటాం. కానీ చాలా అంటే చాలా కష్టపడతారండి. అయితే యాక్చువల్గా డైరెక్ట్ వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము. మొన్న ఎందుకు ఇట్లా సా సాటర్డే వచ్చేసరికి విజిట్కి అయితే వెళ్ళిపోతాను కదా, వెళ్ళిపోయినప్పుడు అన్నయ్య అయితే తీసుకొని వెళ్ళిండు బయటికి. చూసామండి, చూసేసరికి ఇక్కడ అయితే తోటకు అయితే తీసుకుని వెళ్ళిండు. అయితే నేను ఫస్ట్ ఈ తోట అనుకున్నాను, కానీ వాడనండి ఈ తోట కాదురా, దీన్ని చేనంటారని చెప్పిండండి. చూస్తున్నారు కదా, ఒక ఫోర్ త్రీ ఏకర్స్ ఉందంట. అంటే అక్కడ చేసే వాళ్ళకైతే అడిగాము, నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఉంటుంది సౌకర్యం అని చెప్పిండు. మరి ఏమేమి వేసిండ్రు అంటే పెసరకాయలు వేసాము, బొబ్బరికాయలు వేసామని చెప్పారు. అసలు పెసరకాయలు అయితే కొంతమందికి తెలియదు, చూసేవాళ్ళు ఉంటారు, చూడండి చూపిస్తున్నాను. కొన్ని కట్ చేసి కూడా చూసుకున్నాను, ఎందుకంటే అవి తెలియాలి కదా మీకు కూడా వీడియోలో అవి ఎలా ఉంటాయి, ఏ సైజులో ఉంటాయి. ఇప్పుడు అన్నీ సేమే ఉంటాయండి, పెసరకాయలు బొబ్బరికాయలు అన్నీ సేమే ఉంటాయి, బట్ మనకు డిఫరెంట్ షేడ్స్ అని అనేది తెలియాలి. సో చూస్తున్నారు కదా, అందుకు పెసరకాయలు అయితే కట్ చేస్తున్నాను చూడండి. అన్నయ్య వస్తున్నాడు, బట్ నేను వీడియో తీస్తున్నా కదా, రెండు చేతులు రాదని వన్నీ కోయమని చెప్పిన వాడు తీస్తున్నాడు. మళ్ళీ చూపిస్తాను అన్నీ కలెక్ట్ చేసినాక అవి ఎలా ఉంటాయి ఏంటిది అనేది. సేమ్ ఉంటాయండి బొబ్బరికాయలు పెసరకాయలు. బొబ్బరికాయలు అనేది కొంచెం పొడిగి ఎక్కువ ఉంటుంది, పెసరకాయలు అనేది కొంచెం చిన్నగా ఉంటాయి. చూడండి ఒక్కొక్క గుత్తి దగ్గర ఎన్ని కాస్తున్నాయి అసలు. యాక్చువల్గా ఒక బ్లాక్ అయినాయి చూడండి, బ్లాక్ కూడా కొన్ని ఉన్నాయి, గ్రీన్ కలర్లో కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఇవి రెండు రకాలుగా ఉంటాయి, తెల్ల పెసాలు అంటాం, నల్ల పెసాలు అంటాం. టూ టైప్స్ అయితే ఉన్నాయి, రెండు కూడా సేమ్ ఎనర్జెటిక్ ఫుడ్డే. బట్ కొంతమంది పచ్చ పెసాలు తింటారు, కొంతమంది ఇవి తింటారు, ఏవి నల్ల పెసాలు. చూస్తున్నారా, విటమిన్స్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ మెయిన్. ఫస్ట్ చూస్తున్నాం కదా, అగో రైతు వాళ్ళు వాళ్ళే ఇద్దరండి చూస్తున్నారా, అటొకరు ఇటొకరు నిలబడి ఉన్నారు చూడండి వాళ్ళే. ఇక మధ్యలో ఉన్న అన్నయ్య పెసరకాయలు దగ్గర చేసి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా వాడ వాళ్ళతో మాట్లాడేసరికి నేను ఎందుకు ఖాళీగా ఉండడం అని నేనే చూసుకుంటున్నాను. అవి చూడండి, ఒక్క కాయలో మినిమం టెన్ టు ట్వెల్వ్ అయితే మనకు పెసర్లు అయితే వస్తాయటండి. చూస్తున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఏదైనా కూడా హైబ్రిడ్ అయింది కదండి. సో అందుకే ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది. మొత్తం చూస్తున్నాను నాకు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అసలు. చూస్తూ ఉంటే ఇదేం తీగ లెక్క బారిపోయి ఉందండి. బట్ కింద కూర్చొని వంగి చూస్తేనే మనకు తెలుస్తుంది ఏంటిది ఇవి ఏంటి అని. యాక్చువల్గా ఫస్ట్ పొలంలోనే వేసిండ్రంట. వరి కోత అయితే అయిపోయింది కదా, వరి కోత అయినాక ఏం చేద్దామని చూసుకుంటుండగా ఇంత మళ్ళీ ఈ పెసర్లు వేశారట అండి. చూస్తున్నారు కదా, ఇగో ఒక చెట్టుకి ఎన్ని వన్ టూ త్రీ ఫోర్. ఇగో మళ్ళీ ఇక్కడ చూడండి వన్ అగో టూ. చూస్తున్నారు కదా, ఎన్నో అంటే ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఏదైనా వీలైనప్పుడైతే మీరైతే అట్లా గార్డెన్కి అయితే వెళ్ళి చూడండి, బయట ఎవరి దగ్గరైనా చేటలలో అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు అయితే మొత్తం పీస్ఫుల్గా చల్లగా ఉంది, ఏ టెన్షన్ లేకుండా ఉంది. మళ్ళీ పురుసత్తుగా వెళ్ళాం, గాయ గాయ కూడా ఏం లేకుండే మంచిగా వెళ్ళినాం. ఈ టైం అంతా ఈ అన్నయ్య వీడియో తీసుకుందాం సరికి ఓకే రానన్నాడు. సో తీసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా ఎంత మంచి గాసున్నాయో. ఒక్కొక్కటి కట్ చేస్తున్నాయి, ఎందుకంటే తెలియాలి కదా మనకు, చూసే ఆనందము చేతుల్లో కూడా ఉండాలంటారు కదా. సో అందుకే మంచిగా కట్ చేసుకుంటున్నా. తింటేనైతే ఎంత టేస్టీగా ఉన్నాయి, గ్రీనిష్ కలర్లో ఉంటాయి అసలు చాలా చాలా బాగుంటాయండి. సేమ్ ఎట్లా వస్తాయంటే మనం పెసరు నానబెట్టుకుంటాం కదా, నానబెట్టుకున్నప్పుడు ఎలా టేస్ట్ వస్తాయో ఇప్పుడు పచ్చి కోసుకున్నప్పుడు కూడా అలాగే టేస్ట్ వస్తాయి. ఇంకా పెసర్లు తినడం వల్ల మనకు చాలా లాభాలు అయితే ఉన్నాయండి. అసలు పెసర్లతో మీరు ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అసలు మేమైతే పెసర్లతో అయితే మెయిన్గా గుడాలు వేసుకుంటామండి. మీకు తెలిసో తెలియదో అంబలు చేసుకుంటాం కదా, అంబలికి పక్కకి ఈ పెసర గుడాలు అయితే వేసుకుంటాం. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. మళ్ళీ అలాగే యోగా ఫుడ్ అంటారు కదా, ఇప్పుడు అన్ని మెడికల్ షాప్లో పెట్టి అమ్ముతున్నారు. ఏం లేదండి, నైట్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ లేసరికి అవి చిన్న చిన్న మొలకలు వస్తాయి. సో అవి తినడం వల్ల మనకు చాలా అంటే చాలా హెల్తీగా మంచిది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఎన్నో రకాలమైన విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. సో అందుకే పెసర్లు అంటే చాలా ఇష్టపడతారండి. శనగలు పెసర్లు ఇవి రెండు ఎక్కువ నానబెడతారు కదా, కానీ పెసర్లు ఎక్కువ ఇష్టం నాకైతే. మరి మీకు ఏమి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ పెసరపప్పుతోటి ఇంకొకటి మనం ఏమో చేసుకుంటామండి, పెసరట్టు. ఓకే ఓకే పెసరట్టు సేమ్ దోశలాగే ఉంటుందండి. పెసరట్టు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క గ్లాస్ బియ్యంకి హాఫ్ గ్లాస్ పెసరపప్పు అంటే I mean పెసర్లు వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పెసర్లు ఎండబెట్టేసి పప్పు చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మనం దుకాణంలో ఉన్న దానికంటే ఇట్లా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మీకు సైడు పెసరని ఎలా యూజ్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే ఈ వీడియో చూపిస్తున్నది అన్నయ్య వాళ్ళు వీళ్ళు. అయితే ఆ రైతులను అడిగితే ఎంత ఉంటుందంటే కిలోకి కిలో పప్పు అయితే యాక్చువల్గా కిరాణా దుకాణంలో అయితే one twenty to one thirty అన్నారు. అయితే వాళ్ళు ఏమన్నారు, షావుకారు మేము పెసరపప్పుతో అమ్మము, డైరెక్ట్ క్వింటల కొద్దీ అమ్ముతాము అని చెప్పారండి. సో క్వింటల్కి అయితే minimum thousand to fifteen hundred kilo quintals అయితే ఉన్నదట అండి.
సో ఇప్పుడు ఇప్పుడైతే మొత్తం పచ్చిగానే ఉన్నాయి. ఈ పచ్చిగా ఉన్నప్పుడు కూడా కొంతమంది అమ్ముతారు ఏంటంటే ఇష్టపూర్వకంగా తిరగడానికి. ఇప్పుడు మనం శనగబుడ్డలు అంటాం కదా, అవైతే ఎట్లా తిని అమ్ముతారో సో ఇవి కూడా అట్లా కలెక్ట్ చేసి అమ్ముతారండి. కానీ ఎక్కువ శాతం అయితే ఇక మిగిలిన అయితే కొంచెం ఎండుతాయి కదండి, ఎండిన అయితే మొత్తం ఒక్కసారి మన వరి కోతలాగా కోసేస్తారట అండి. అవన్నీ కోసేసి ఒక గడ్డలాగా పెట్టేసి అన్నీ మంచిగా డ్రై అయిపోయినాక మనకు పెసర్లు అనేవి కలెక్ట్ చేసుకుంటారు. ఆ పెసర్లను కలెక్ట్ చేసుకున్నాక డైరెక్ట్ మనకు సంచులలో ప్యాక్ చేస్తారు. సంచులలో ప్యాక్ చేసి మార్కెట్ కన్నా తీసుకెళ్తారు, లేకపోతే కాంట చేసే వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. సో అక్కడ మనకు క్వింటాల్ కొద్దీ మనం అమ్మడం అయితే ఉంటుందండి. కిలోకి చెప్పాను కదా, మా పప్పు అయితే మామూలుగా ఎంత ఉందండి, హండ్రెడ్ వన్ ట్వంటీ అయితే ఉంది మాకు తెలిసి అయితే. మరి ఇప్పుడు ఎలా అయిందో రేట్ అయితే నాకు తెలియదు. లాస్ట్ టైం అయితే నేను కిరాణా షాప్కి అయితే వెళ్ళలేదు. సో అందుకే క్వింటల్ కొద్ది అయితే మనకు వాళ్ళు అమ్ముతూ ఉంటారండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే పెసర తోట చాలా అంటే చాలా విశాలంగా ఉంది. Five to six years acres అని చెప్పాను కదా. చాలా అంటే చాలా పీస్ఫుల్గా టెన్షన్ లేకుండా అనిపించింది. అసలు ఆ రోజు మూడ్ అయితే ఎంత హ్యాపీగా ఉందో. ఎందుకంటే మనం అగ్రికల్చర్ చేసే <clears throat> వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే పచ్చని చెట్లు, గాలి చాలా అంటే చాలా బాగుంటుందండి. సో నిజానికైతే సో నిజానికైతే వ్యవసాయం చేసే వాళ్ళందరికీ చాలా అంటే చాలా ధన్యవాదాలు. అసలు రైతు లేకుండా మనం లేడు. ఎందుకంటే మనం తినే రైస్ కూడా రైతు పండించింది. సో మనకు అవి ఏం కనబడాయి, అరే కనబడ్డాయా తిన్నామా తెచ్చుకుంటాం కిరాణా షాప్ అవి, అంతేగాని అది ఎట్లా తయారవుతుంది ఏంటిది అనేది మాత్రం ఎవరంటే ఎవరు చెప్పారండి. నిజానికి మొన్న మనకైతే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదండి వీడియో. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం బొబ్బరి తోట గురించి కూడా చెప్తాను. ఎందుకంటే బొబ్బరి వీడియో కూడా తీసుకున్నాను, జొన్న కంకి వీడియో కూడా తీసాను. అన్నీ ఒకటిసారి అంటే టైం తీసుకుంటుంది కదా. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో మాత్రం జొన్న కంకి వీడియో ఆర్ బొబ్బరి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను మీకు. చూస్తున్నారు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ని అగ్రికల్చర్ గురించి కానీ నేచురల్ గురించి కానీ తెలుసుకోవాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం వల్ల నా యొక్క ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ కొట్టిన మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో సాయి ఇది పెట్టాడు అనేది మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. ఓకేనా? Thank you friends. Like, share, subscribe.